ఎయిర్పోర్ట్లో నందమూరి జూనియర్ ఎన్టీఆర్ కొన్న విమానం చూసి షాక్ అయిపోయిన నారా బ్రాహ్మణి అలాగే నారా లోకేష్. నారా లోకేష్ అలాగే బ్రాహ్మణి మాత్రం ఒక్కసారిగా ఈ యొక్క అద్భుతమైన హంగులతో కూడినటువంటి విమానాన్ని చూసి ఎంతగానో షాక్కి గురైపోయారట. జూనియర్ ఎన్టీఆర్ గురించి తెలిసిందే కదా, ఒక్కసారి తన మనసులో ఏదైనా అనుకున్నాడు అంటే ఖచ్చితంగా అది సాధించే వరకు దాన్ని వదిలిపెట్టడు. అలాంటి దృఢ సంకల్పంతో ముందుకు సాగిపోతూ ఉంటారు జూనియర్ ఎన్టీఆర్. అయితే తన తాతగారి యొక్క ఆశయాల్ని ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను అంటూ చెప్పుకొచ్చిన ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలో అడుగు పెడతాడంటూ అందరూ ఎదురు చూశారు. అయితే ఆయన మాత్రం చాలా సైలెంట్గా ఉన్నాడు అంటూ అందరూ అనుకున్నారు. కానీ ఒక పక్క తను చేయాల్సిన పనులన్నీ కూడా చేస్తూనే ఉన్నాడని ఎవరికీ కూడా తెలియకపోవడం గమనార్హం అన్నమాట. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా వచ్చే ఎన్నికల కోసం ప్రచార రంగాన్ని సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. అందుకోసమని ప్రత్యేకమైన ప్రచారం కోసం ఒక కొత్త అద్భుతమైన హంగులతో ఏర్పాటు చేసినటువంటి విమానాన్ని కొనుగోలు చేసి మరి ఎయిర్పోర్ట్లో ఉంచారట. దీంతో ఇదే ఎయిర్పోర్ట్కి వెళ్ళినటువంటి నారా లోకేష్ అలాగే బ్రాహ్మణి ఈ యొక్క టీడీపీ పార్టీ తరపు నుంచి ప్రచారానికి సిద్ధంగా ఉన్న ఎన్టీఆర్ యొక్క విమానాన్ని చూసి షాక్కి గురైపోయారట. ఎన్టీఆర్ బరిలోకి దిగుతున్నాడా, ఇంతకంటే సంతోషమైన వార్త మరేది ఉండదు, కానీ ఒక మాట అయినా మాతో చెప్పి ఉండాల్సింది అంటూ చెప్పుకు వస్తున్నారట నారా లోకేష్ అలాగే బ్రాహ్మణి. ఏదైతే ఎన్టీఆర్ ప్రచార రంగంలో సిద్ధమైపోయినట్లుగా తెలుస్తోంది.